నమ్మిన వారికి కొంగు బంగారం, పిలిస్తే పలికే అమ్మగా నమ్ముతున్న భక్తులు కళ్యాణదుర్గం పట్టణానికి గర్వకారణం అక్కమ్మగార్ల కొండ. Why Kalyandurg Samachar bullet న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే వెంటనే కింద యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తలు నేరుగా అందుకోండి. భక్తులు కొంగు బంగారంగా భావించే అక్కమ్మ దేవత పిలిస్తే పలుకుతుంది, తమ కష్టాలు తీరుస్తుందన్న ప్రగాఢ విశ్వాసం భక్తుల్లో నెలకొని ఉంది. ప్రకృతి పరంగా ఏర్పడిన పట్టణ శివార్లలో అక్కమాంబ కొండ ఈ పట్టణ ప్రజలకు ఎంతో గర్వకారణం. ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి కూడా అక్కమాంబ జాతరకు లక్షల్లో భక్తులు విచ్చేస్తారు. అక్కమ్మ కొండ ఆకృతిని చూసి అది కళ్యాణదుర్గం అని గుర్తించే విధంగా ఈ కొండ ఆకారం ఉంటుంది. తిరుమల కొండ ఆకృతి చూస్తే శ్రీ వెంకటేశ్వరుడు చూసినట్లుగా ఉన్న విషయం విదితమే. అదే తరహాలో రాత్రి వేళల్లో వెన్నెల కాంతిలో ఇక్కడ వెలిసిన అక్కమాంబ కొండను చూస్తే మహిమమూర్తి పడుకొని కురులు ఆరబోసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇలాంటి ప్రత్యేకత గల అక్కమ్మ కొండపై వెలిసిన దేవతను అక్కమ్మగా, అక్కమాంబగా పిలుచుకునే భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉగాది పండుగ మరుసటి రోజున అక్కమాంబ జాతరను ఎంతో నియమనిష్టలతో కొలుస్తూ తమ మొక్కులను తీర్చుకుంటూ అక్కమాంబ కొండపైకి వెళ్లి కొలనులో ప్రత్యేక పూజలు నిర్వహించి తమ కోరికలను తీర్చుకున్న వారు తమ కోరిన కోరికను తీర్చే అక్కమ్మను ఎంతో నిష్టగా కొలిచి అక్కడ అమ్మను ప్రత్యేకంగా పూజించిన అనంతరం ఉపవాస దీక్షలతో కిందకు వెళ్ళి కొండలో అక్కమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కళ్యాణ దుర్గాని కళ్యాణప్ప నాయుడు అనే పాలేగాడు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. పట్టణానికి కళ్యాణదుర్గం అనే పేరు వచ్చినట్లుగా పరిశోధకులు చెబుతున్నారు. ఇక్కడ గల కోటలు, కోటపై ఉన్న భాగం, చెరువులు, కొన్ని శిలా పథకాలపై కూడా శాసనాలు చరిత్ర కళ్ళకు అద్దం పట్టినట్టుగా ఉంటుంది. కళ్యాణదుర్గానికి చిహ్నమైన కళ్యాణదుర్గం పట్టణం తూర్పు దిశగా గల కొండలలో అక్కమ్మ దేవతలు వెలిశారు. అనాదిగా వస్తున్న సాంప్రదాయం మేరకు దేవాలయ ప్రాంగణంలో ఉగాది పండుగ మరుసటి రోజున పెద్ద ఎత్తున శ్రీ అక్కమ్మగార్ల జాతర మహోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ జాతరలో పాల్గొనేందుకు ఆంధ్ర, కర్ణాటక మరియు ఇతర సుదూర ప్రాంతాల నుంచి లక్షలాదిగా భక్తులు తరలివస్తారు. జాతర సందర్భంగా ఆలయ ప్రాంగణంతో పాటు చుట్టుపక్కల మైదాన ప్రాంతంలో దుకాణాలను కూడా ఏర్పాటు చేసి భక్తులతో ఈ ప్రాంతం ఎంతో సందడిగా ఉంటుంది. అక్కమాంబ ఆలయంలో గల శివలింగానికి గర్భగుడి ఉంది. అందువల్ల కొండ కింద వెలిసిన ఏడుగురు అక్కమ్మ దేవతలు ఈశ్వరుని సంతానంగా జడ నుంచి జన్మించి భూలోక సంచారానికి వచ్చినట్లుగా చెప్తుంటారు. భూలోకంలో అక్కమ్మ దేవతలు సోదులుగా చెప్పుకుంటూ సంచరిస్తూ నివసించడానికి అనువైన ప్రాంతం కోసం అన్వేషిస్తున్న సమయంలో పాలవాయి వారికి విచిత్ర సంఘటన ఎదురైంది. గ్రామం వద్ద శివుని కంఠాభరణమైన సప్తపడగల నాగేంద్రుడు అడ్డుగా వచ్చి తాను వెంట వస్తానని అక్కమ్మ దేవతలను వేడుకుంటాడు. శివపుత్రికలైన అక్కమ్మ దేవతలు నాగేంద్రుడు తమ వెంట వచ్చేందుకు అంగీకరిస్తారు. అంతేగాక తొలి పూజ నాగేంద్రునికి నిర్వహించేలా వరమిచ్చి తమ వెంట తీసుకువచ్చారనే కథనం ఒకటి ప్రచారంలో ఉంది.
అక్కమ్మ దేవతలు నాగేంద్రునితో పాటు సోదులు చెప్పుకుంటూ ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుంటూ పర్యటిస్తున్న సందర్భంలో కళ్యాణదుర్గం పట్టణంలోని తూర్పు దిశ కొండ ప్రాంతంలో అనువుగా ఉంటుందని భావించి ఇక్కడ స్థిరపడ్డారని కొందరు అంటారు. నాగేంద్రుడు వరమిచ్చిన మేరకు ఆలయ ప్రాంగణంలో ప్రవేశ ప్రాంతంలో కొలువుదీరిన నాగేంద్రులకు తొలి పూజ నిర్వహించి భక్తులు అనంతరం ప్రదక్షిణలు చేసి అక్కమ్మగార్ల ఆలయంలోకి ప్రవేశిస్తుంటారు. భక్తులు ఆలయంలో ముందుగా శివలింగానికి పూజ చేసిన అనంతరం అక్కమ్మ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఏడుగురు అక్కమ్మ దేవతలు చిన్న సోదరి అలిగి పక్కన దేవాలయంలో వేరుగా కొలువు తీరడంతో చిన్న అక్కమ్మగారులుగా పూజలు అందుకుంటూ ఇప్పటికీ ప్రత్యేక పూజలను అందుకుంటున్నారు. అక్కడ ఎప్పుడూ కూడా నీరు ఇంకిపోకుండా ఉంటాయని భక్తులు తెలుపుతున్నారు. అక్కడ కొలను చింత బండరాయి కూడా నిలిచి ఉంటుందని, సంతానం లేనివారు భక్తి శ్రద్ధలతో గంగ పూజ చేసే బండరాయిని దంపతులు తాకితే అక్కడ రాయి కదిలితే చాలు వారికి సంతానం కలుగుతుందన్న సంకేతం ఇచ్చినట్లుగా నమ్మేవారు పూర్వీకులు. ఈ కొండపైకి వెళ్ళాలంటే సరైన మార్గం లేకపోయేది. అయినా భక్తులు తమ కోరికలను తీర్చుకునేందుకు కొండపైకి వెళ్ళి దొనలో ఉండే నీరును తీసుకొని గంగ పూజ చేసి శివునికి ప్రత్యేక పూజలు చేసుకోవారు. ఈ సాంప్రదాయం ఇప్పటికీ కూడా ఇలానే కొనసాగుతోంది. అక్కమ్మగార్ల జాతర అనంతరం మరుసటి రోజున అక్కమ్మ దేవతల కరగం మల్లెలతో అలంకరించిన కలశం రాత్రంతా కళ్యాణదుర్గం పట్టణ పురవీధుల్లో ఊరేగిస్తారు. అమ్మవారి కలశ దర్శనం కోసం భక్తులు రాత్రంతా కూడా ఇంటి ముంగట వేచి ఉంటారు. ఈ సందర్భంగా కలశం ఎత్తుకున్న పూజారికి పూనకం వచ్చిన సమయంలో భక్తుల ప్రశ్నలకు, కోరిన కోరికలకు ఇచ్చే సమాధానం అమ్మవారే ఇస్తున్నట్లుగా భక్తులు భావిస్తారు. అక్కమ్మ దేవతలు స్వతిక స్వభావం ఉన్నవారు కావడంతో జంతు బలులు నిషేధించారు. అక్కమ్మ దేవతలను భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయి అన్నది ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం. జాతర రోజున మొక్కుబడులు ఉన్నవారు ఉపవాస దీక్షలతో తలపై పానకాల బిందెలు, బోనాలు మోసుకొని అక్కమ్మ దేవతలకు సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. అంతేగాక కోరిన కోరికలు తీరిన భక్తులు అక్కమ్మ దేవతలకు వెండి ఉయ్యాలలు, వెండి గొడుగులు కూడా సమర్పించుకుంటూ ఉంటారు.